ఏడు పంతొమ్మిది వందల డెబ్భై ఏడు ఏడో తారీఖు ఏడవ నెల ఒంటరిగా ఎక్కడొచ్చాడు సెవెన్ సెవెన్ సెవెంటీ సెవెన్ ఒక్కడే వచ్చాడు దేవుని కృప వచ్చిన మూడు నెలలకే దివిసీమ తుఫాను వచ్చిన మూడు నెలలకే డెబ్భై ఏడు తుఫాను తెలుసా మీకు తెలియదుగా అన్నీ కూర కొంకలం అన్నీ కొత్త గోరెలు డెబ్బై ఏడవ సంవత్సరం దివి తుఫాను దివిసీమ తుఫాను ఇక్కడికి వచ్చింది జూలై జూలై ఆగస్ట్ సెప్టెంబర్ అక్టోబర్ ఉన్నప్పుడు ఐదు నెలలకే తుఫాను ఏదో ఈ ఈత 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 కొమ్మలు తీసుకొచ్చి ఈత చెట్టుకున్న మట్టలు తీసుకొచ్చి ఏదో చిన్న పాకేసుకుంటే అది కూలిపోయింది కూలిపోయింది ఒక్కడే అడ్డుపంచి కట్టుకొని మిసాలు ఉండేవి కాదు అంటుకత్తు వేసుకొని ఇది ఇక్కడ తుఫాను బాధితులందరికీ తాటాకులు పోయిన వాళ్ళందరికీ వెదురు బొంగులు వెదురు బొంగులు పోయిన వాళ్ళందరికీ తాటేకులు ఆ రెండు పోయిన వాళ్ళకి అట్లా ఇస్తూ ఉంటే రోజన్ క్యూలో నిల్చొని ఇది రెండు కేజీల బియ్యం కోసం దగ్గరకు వచ్చేసరికి ఆడు ఎవరు చావుతో ఎవరంటాడాన్ని చావుతో కారని డీలర్ రేషన్ డీలర్ హే ఈ కుటుంబాలకిచ్చేది సన్నాసు వాళ్ళకి పెళ్లి పేరెంట్లు లేని సన్నాసులు కాదు చర్చిలో వాళ్ళకి అసలు ఇవం కాదండి గత నాలుగు రోజులైంది భోంచేసి చాలా ఇబ్బందిగా ఉంది హే చర్చిలో వాళ్ళకి ఇవ్వమంటే తే ఉదయం ఆరు గంటల నుంచి సాయంకాలం ఆరు గంటల వరకు నుంచుని నుంచు నుంచో హురమంటూ చకట్లో నడుచుకుంటూ వచ్చు కూర్చున్నా రోజులు తరబడి తిండి తెప్ప ఒకసారి కాదు రెండుసార్లు కాదు ఈ గుంటూరు నుంచి ఈ ఈ లేమల నుంచి గుంటూరుకి ఎన్నో వందల సార్లు నడిచెళ్ళు ఉంటాడు చార్జీలకు డబ్బులు లేక ఖాళీ నడకన రెండు మూడు రోజులు నాలుగైదు రోజులు తిండి లేక రోజులు తరబడి ఒకసారి కాదు రెండు సార్లు కాదు ఈ చింత చెట్లు ఉన్నాయి కదండి లేత చింత చిగురు తిని పులుపుకి వాంతులు చేసుకొని కళ్ళు తిరిగి అక్కడ పక్కన పడిపోతే కుక్కలు వచ్చి ఆ వాంతి తింటా ఉంటే పొలాల్లో పని చేసుకునేవాళ్ళు అమ్మో ఎవరినో కుక్కలు బిక్కు తింటున్నాయని పరిగెత్తుకుంటూ వచ్చి నీళ్లు చల్లి లెగ్గొట్టి ఏంటి బాబు ఏంటి నువ్వు అరే అక్కడ ఆ కొండ కింద ఉంటావు నువ్వేనా నేనే ఏమైంది వారం రోజులైంది అన్నం తిని చింత చిగురు తినేసాను వాంతులు చేసుకుని ఈలోగా పొలాల్లో పని చేసుకునేవాళ్ళు ఉదయాన్నే వాళ్ళు ఈ గొడ్డు గారం కలుపుకొని లుంగిలోనో లంగాలోనో కట్టుకొచ్చుకుంటారు అన్న మూట వాళ్ళు సగం తినేసి రెండుసార్లు వాళ్ళు తినేసి మిగిలిన ఎంగిల్ అన్నం ఉంటుంది అది పెడితే తిని నీళ్లు తాగి వాళ్ళు థ్యాంక్స్ చెప్పి మరలా వెళ్ళు ఒకరోజు కాదు ఈ దయనీయమైన పరిస్థితుల్లో వెల్ విషర్స్ అంటారు వీళ్ళని వెల్ విషర్స్ అంటారు యోగక్షేమ